No onion, no garlic. Super ఉందండి, దీని టేస్టే వేరుంది. కొత్తిమీర అండి కడిగి తెచ్చుకున్నాను. ఇది కరివేపాకు, మీకు ఇంకొంచెం కావాలంటే వేసుకోవచ్చు. నేను చేస్తున్నది కరివేపాకు కొత్తిమీర రైస్ అండి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకొని వస్తాను. కరివేపాకు కొత్తిమీర రైస్కి నేను ఒకటిన్నర ఒకటి ముప్పావు స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు మనం వీటిలలో జీడిపప్పు వేయించుకుందాం. festivals వచ్చినప్పుడు మనం యాక్చువల్గా వెల్లుల్లి ఉన్ను ఉల్లిపాయ తిన్నారు కదా festivals కానీ, సత్యనారాయణ స్వామి వ్రతాల్లో కానీ, మనం హోమాలు అవి చేసుకుంటున్నప్పుడు కానీ, కొంచెం ఉపవాసాలు ఉన్నప్పుడు కానీ, సంకటహర చతుర్థి రోజు కానీ మనం వెల్లుల్లి ఉన్న ఉల్లిపాయ తిన్నారు కదా చాలామంది. ఇప్పుడు వాళ్ళకి కార్తీక మాసంలో ఎప్పుడైనా స్పెషల్గా కానీ festivals రోజు కానీ మరి అన్నిట్లలో వెల్లిపాయ ఉన్న ఉల్లిపాయ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే మనం అట్లా లేకుండా ఎలా చేసుకోవాలని నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. దీంట్లోకి నేను పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ జీడిపప్పు వేయించిన నెయ్యిలో కొంచెం రిఫైండ్ ఆయిల్ వేద్దాం, కొంచెం బాగానే పడుతుంది. ఇప్పుడు ఈ మసాలా దినుసులు దీంట్లో వేసేద్దాం. దాల్చిన చెక్క, స్టారు, లవంగం, ఇలాచి, జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు ఇవన్నీ కలిపేసుకుందాం. ఇవి వేగుతున్నాయి కదా, దీంట్లో మనం అల్లం వేస్తున్నాం. సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒకటిన్నర గ్లాస్ బియ్యానికి సరిపోతుందండి ఇది. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుంది ఇది. వాటర్ కడిగి మిక్సీ గిన్నెని దీంట్లో పోసాను. ఇది కొంచెం వేగాలి. దీంట్లోనే కొంచెం పసుపు వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నాను ఉప్పు. మనం ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఇట్లా ఆయిల్ బయటికి రావాలి. ఇట్లా కనిపిస్తుందా? అవి అంతా ఆవిరి పట్టేసింది కదా. ఇగో ఇలా ఆయిల్ బయటికి రావాలి. ఇగో ఇప్పుడు చూస్తుంది, కనిపిస్తుంది కదా, ఇట్లా ఆయిల్ బయటికి రావాలి. ఇట్లా వస్తే చక్కగా ఉడికినట్టు అనమాట ఆకుకూర. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసేసుకుందాం. నేను నార్మల్ రైస్ తోటే వండాను, నీరు ఉండకూడదు కూర, ఆకుకూరలో మొత్తం ఆయిల్ బయటికి రావాలి. ఇలా కలుపుకోవాలి చక్కగా రైస్ వేసిన తర్వాత. greenrice చాలా చాలా బాగుందండి చూస్తుంటే. చక్కగా కలిపేసుకోవాలి, చక్కగా కలిపేసుకో మంచిగా కలవాలి. ఇది ఎలా ఉంటుంది అంటే యాక్చువల్గా ఒక్క నిమిషం నోట్లో వేసుకొని చెప్తాను, కుదిరిందా, ఉప్పు ఎలా సరిపోయింది ఏంటి అన్నీ చెప్తాను.
ఎంత బాగుందండి అసలు, చాలా బాగుంది. అల్లం ముక్కలు వస్తూ, చక్క కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తూ, కరివేపాకు ఫ్లేవర్ వస్తూ, లైట్గా స్పైసెస్ వాసన, అబ్బబ్బబ్బబ్బా మామూలు లేదు. No onion no garlic, super ఉందండి. దీని టేస్టే వేరుంది, మామూలు లేదు. అబ్బబ్బబ్బా సూపర్ ఉందండి. ఒక్క రెండు నిమిషాలు ఇలా ఉంచేద్దాం. ఇలా కలుపుకుంటున్నప్పుడు లైట్గా మనం ఒక్క స్పూన్ నిమ్మరసం వేద్దామండి. అలా బాగుంది అసలు నిమ్మరసం వేయకుండా లైట్గా నిమ్మరసం వేసుకుందాం. ఇది ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. మనం కొంచెం జీడిపప్పు వేయించుకున్నాం కదా, దీనిపైన కొంచెం వేద్దాం. మనం కొంచెం చూర చూర చేసుకున్న జీడిపప్పును దీంట్లో వేసేసి కలిపేద్దాం. ఈ కార్తీక మాసంలో Onion వెల్లుల్లి తినని వాళ్ళు చక్కగా ఇది టిఫిన్ బాక్సులలో కూడా చాలా బాగుంటుంది. ఇలా తీసుకెళ్ళిపోవచ్చు టిఫిన్ బాక్సులలోకి. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మనం ఇక డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇదండి మన కరివేపాకు కొత్తిమీర రైస్. చాలా చాలా Tasty గా ఉంటుంది. చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.